మన తెలంగాణ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు వారి యొక్క అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు మరియు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ వారి యొక్క ఆధ్వర్యంలో మరి ఈ వానాకాలంలో వచ్చేటువంటి సీజనల్ వ్యాధులు, ఎందుకంటే మన ఖమ్మాన్ని వరదలు ఎట్లా చుట్టుముట్టాయో మీ అందరూ తెలుసు. వరదలు రావటం పోవటం ఒక ఎత్తు అయితే, వరదలు వచ్చిపోయిన తర్వాత ఆ ప్రభావానికి ఇళ్లలో చేరినటువంటి మురికి, బురద, వీటి వల్ల వచ్చేటువంటి రోగాలు ముందు డెంగ్యూ కానీ, చికెన్ గున్యా కానీ, మలేరియా కానీ, టైఫాయిడ్ కానీ ఇలాంటి సీజనల్ వ్యాధులు రాకోకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని మన జిల్లా వైద్య ఆరోగ్య శాఖ వారు ప్రత్యేకంగా మన ఏఎన్ఎం గారు, ఆశాలు, అంగన్వాడీ టీచర్లు, అదేవిధంగా ఐకేపీ సిబ్బంది వారి యొక్క సహకారంతో మరి మీ ముందుకు రావడం జరిగింది. మేము డెంగ్యూ కానీ, చికెన్ గున్యా కానీ, మలేరియా కానీ, టైఫాయిడ్ కానీ అసలు ఎందుకు వస్తాయి, రావడం గల కారణాలు ఏందని తెలియజేసేదానికంటే ముందుగా మీ ముందు ఒక చక్కటి పాటతోటి మీ ముందుకు రావడం జరుగుతుంది. ఊరు వాడ నవ్వాలి, పల్లె సల్లగుండాలి, ఊరు వాడ నవ్వాలి, పల్లె సల్లగుండాలి, ఆరోగ్యం మన ఇంటిలో ఓరన్నా సంపదగా మారాలన్నా, మాయన్న సంపదగా మారాలన్నా. మన ఇంట్లో ఊడ్చిన చెత్తను పారేస్తే వీధులలోన, మన ఇంట్లో ఊడ్చిన చెత్తను పారేస్తే వీధులలోన, వీధంతా మురికవుతాది ఓరన్నా, రోగాలమయమవుతాది మాయన్న, రోగాలమయమవుతాది. పరిశుభ్రత పాటించాలి, రోగాలను తరిమేయాలి, పరిశుభ్రత పాటించాలి, రోగాలను తరిమేయాలి. మన ఊరి పరిశుభ్రతే ఓరన్నా మన అందరి బాధ్యత, మాయన్న మన అందరి బాధ్యత. ఎన్నాళ్ళని ఇంకా మనము చెంబట్టుకు బయటికి పోదాం, ఎన్నాళ్ళని ఇంకా మనము చెంబట్టుకు బయటికి పోదాం, మరుగుదొడ్లను వాడరు మాయన్న, కాలుష్యాన్ని కట్టరు మాయన్న, కాలుష్యాన్ని కట్టరు మాయన్న, కాలుష్యాన్ని కట్టరు.